శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యూహానికి ప్రధానంగా మూడు అంగములున్నవి. ఉరస్యము, కక్షము, పక్షము అని మూడు కల్పించదగినవి. ఉరస్సు, కక్షము, పక్షములు, మధ్యము, ప్రతిగ్రహము, కోటి అని వ్యూహమునకు ఏడు అంగములు శాస్త్రజ్ఞులచే చెప్పబడినవి. ఉరస్య, కక్ష, పక్ష, ప్రతిగ్రహాలతో కూడిన వ్యూహ విభాగం బృహస్పతితో చెప్పబడింది. శుక్రాచార్యుని మతంన కక్ష ప్ర ప్రకక్షములు లేవు. సేనాపతులు ఉత్తమ వీర పరివృత్తులై యుద్ధరంగమందు నిలవాలి. వారందరూ సంఘటితులై ఉండి ఒకరినొకరు రక్షిస్తూ యుద్ధం చెయ్యాలి. దుర్బల సైన్యాన్ని వ్యూహమధ్యమునందు ఉంచాలి. యుద్ధానికి సంబంధించిన యంత్రాలు, ఆయుధాలు, ఔషధులు మొదలగు ఉపకరణాలను సైన్యానికి వెనుక ఉంచాలి. యుద్ధానికి ప్రాణం రాజు. రాజు లేకపోతే యుద్ధంలో పాల్గొన్నవారు హతులగుదురు. హృదయస్థానం నందు గజములను, కక్షస్థానంన రథములను, పక్షస్థానములందు అశ్వములను, కక్షభాగములందు రథములను, పక్షములందు గజములను ఉంచిన వ్యూహము అంతభేది. కక్షములందు అశ్వములను, మధ్యదేశమున పదాతులను ఉంచి ఏర్పరిచినది. మరొక విధముగా అంతభేది వ్యూహం. ఈ రథములు లేకపోతే వ్యూహం లోపల అంతటా గజములను ఉంచాలి. సేన అధికంగా ఉంటే అది ఆవాసము. మండలము, అసంహిత అసంహితము, భోగము, దండము అనేవి నాలుగు ప్రకృతి వ్యూహాలు. దండాకారమున పొడవుగా ఏర్పరిచిన వ్యూహం దండ వ్యూహం. సర్ప శరీరాకారమున ఏర్పరిచినది భోగ వ్యూహం. దానిలో సైనికుల అన్వావర్తనం జరుగుచుండును. సర్వతోముఖంగా ఉండి గోళాకారమున ఏర్పరిచిన వ్యూహం మండల వ్యూహం. ఆనేకములను దూరదూరంగా నిలబెట్టిన వ్యూహం అసంహిత వ్యూహం. ప్రదరం, దృఢకం, అసహ్యం, చాపం, చాపకుక్షి, ప్రతిష్టం, సుప్రతిష్టం, శ్యేనం, విజయం, సంజయం, విశాల విజయం, సూచి, స్థూనాకర్ణం, చమోముఖం, ఝుషాస్యం, వలయం, సుదర్జయం, సుదుర్జయం అని దండవ్యూహం పదిహేడు విధములు. పక్ష, కక్ష, ఉరస్యములను మూడు స్థానములందు సైనికులు సమస్థితిలో ఉంటే అది దండ ప్రకృతి. కక్షభాగమందు సైనికులు కొంచెం ముందుకు వెళ్ళగా మిగిలిన రెండు స్థానములందలి సైనికులు లోనికి అణిగి ఉన్నచో అది ప్రదరం. శత్రువులను చీల్చివేయునుగాన దీనికి ఆ పేరు వచ్చింది. కక్షపక్షములు రెండును లోనికి అణిగి ఉండి ఉరస్యం మాత్రం బయటకు వస్తే అది దృఢకం. రెండు పక్షములు మాత్రం బయటకు వస్తే అది అసహ్యం ప్రదర్శన. దృఢక అసహ్యములను విపరీతంగా ఏర్పరిస్తే అవి క్రమంగా చాప, చాపకుక్షి ప్రతిష్టలగును. రెండు పక్షములు బయటకు రాగా ఉరస్యం అంతఃప్రవిష్టమైతే అది సుప్రతిష్టం. ఏత ఏతద్విరుద్ధ స్థితి శ్యేన వ్యూహం. నిలబెట్టిన దండం వంటి ఆకారం గల దండ వ్యూహానికి స్థూనాకర్ణములు రెండు పక్షములైతే అది విజయం. రెండు చాప వ్యూహములు రెండు పక్షములుగా ఉన్నది. సంజయం ఒకదానిపై ఒకటి చొప్పున రెండు స్థూనాకర్ణములను నిలిపితే అది విశాల విజయం. కక్షపక్షాదులను ఒకదానిపై ఒకటిగా నిలబెడితే అది సూచి. రెండు రెట్లుగా ఉన్న పక్షములు గల దండ వ్యూహం స్థూనాకర్ణం. మూడేసి పక్షములు బయటకు వచ్చినది చతుర్గుణ పక్షములు కలది అగు వ్యూహం చమూముఖం. దీనికి విపరీతమైనది ఝుషాస్యం. రెండు దండవ్యూహములచే వలయ వ్యూహం ఏర్పడను. నాలుగు దండవ్యూహములచే దుర్జయ వ్యూహం ఏర్పడను. భోగ వ్యూహమున గోమూత్రిక, అహింసచారి, శకటం, మకరం, పరిపతంతికము అని ఐదు భేదములున్నవి. నడుస్తున్న ఎద్దు మూత్రం పోసినప్పుడు ఎట్లు రేఖ ఏర్పడనో ఆ విధంగా సైన్యాన్ని నిలిపిన గోమూత్రికా వ్యాహం. సర్పం సంచరించినప్పుడు ఏర్పడు రేఖ వలె సైన్యాన్ని నిలిపిన అది అహిసంచారి. రక్షపక్షములో రెండు ముందు వెనుక క్రమంగా దండవ్యూహంలా ఉండి ఉరస్య సంఖ్య రెట్టింపైతే అది శకట వ్యూహం. దీనికి విపరీతంగా ఉన్నది మకర వ్యూహం. ఈ రెండు వ్యూహాల్లో దేనికైనా మధ్య భాగమందు అశ్వగజాదుల ఆవాసం చేస్తే అది పరిపతంతిక వ్యూహం. సర్వతోభద్రం, దుర్జయం అని మండల వ్యూహం రెండు విధములు. దీనిలో ఐదు ఆనీకముల సేన ఉండును. ఆవశ్యకతానుసారం ఉరస్యం నందు రెండు కక్షములందును ఒక్కొక్క ఆనేకమును పెంచితే దుర్జయమను వ్యూహం. అర్ధచంద్రం, ఉత్థానం, వజ్రం అని అసంహతం మూడు విధములు. కర్కట, శృంగి, కాకాపాది, గోధిక అని కూడా అసంహతమున మరి మూడు భేదములు. అర్ధచంద్ర, కర్కట, శృంగులందు మూడేసి ఆనేకములుండును. ఉత్థాన కాకపాదులందు నాలుగేసి ఆనీకములను, వజ్ర గోధికలు ఐదేసి ఆనీకములతో ఏర్పడును. ఆనీకములను బట్టి మూడు భేదములే అయినను ఆకృతి భేదమును బట్టి ఆరు భేదములు చెప్పబడినవి. ఈ విధంగా దండవ్యూహమును పదిహేడు భేదములు, మండల వ్యూహమునకు రెండు భేదములు, అసంహతమునకు ఆరు భేదములు, భోగవ్యూహానికి ఐదు భేదములు చెప్పబడినవి. పక్షాది అంగములు ఏదైనా ఒక అంగం సేనచే శత్రువ్యూహమును భేదించి మిగిలిన ఆనేకములచే దాన్ని చుట్టుముట్టాలి. లేదా ఉరస్యమందలి ఆనేకం చే శత్రువ్యూహాన్ని ఆక్రమించి రెండు ప్రపక్షములచే చుట్టుముట్టాలి. శత్రుసేన యొక్క రెండు ప్రపక్షములందును తన వ్యూహమందలి పక్షములచే ఆక్రమణం సలిపి శత్రు జఘన భాగమును భాగమును తన ప్రతిగ్రహ కోటి ద్వయములతో నశింపచెయ్యాలి. ఉరస్యం నందలి సేనతో శత్రుపక్షం పీడించాలి. వ్యూహమందు సారహీన సైనికులున్న చోట, విభేదములు ఏర్పడిన సైన్యమందు, దోష సైనికులున్న ప్రదేశం నందును శత్రుసేనను సంహరించి తన పక్షం నందున్న అట్టి స్థానములకు బలం చేకూర్చాలి. బలిష్ఠ సేనను అంతకంటే బలిష్టమగు సేనను ఉపయోగించి పీడించాలి. నిర్బల సైన్యమును సబల సైన్యంతో అణిచివెయ్యాలి. శత్రు సైన్యం సంఘటితంగా ఉంటే ప్రచండమగు గజసేనతో ఆ శత్రు సైన్యాన్ని చీల్చివెయ్యాలి. పక్ష, కక్షి, ఉరస్యంలో మూడు సమస్థితిలో ఉన్నప్పుడు అది దండవ్యూహం. దండం యొక్క ప్రయోగమును, స్థానమును వ్యూహ చతుర్థాంగంతో ప్రదర్శించాలి. దండంతో సమానంగా రెండు పక్షములు కూడా ముందుకు వస్తే అది ప్రదరం లేదా ప్రదారక వ్యూహం. అదే పక్షకక్షం ద్వారా అంతిక్రాంతమైతే అది దృఢ వ్యూహం.
రెండు పక్షములు మాత్రమే ముందుకు చొచ్చుకున్నచో అది అసహ్య వ్యూహం. కక్షమును పక్షమును క్రింద నుంచి ఉరస్యం ద్వారా ముందుకు వచ్చినది చాప వ్యూహం. రెండు దండములు కలిసిన వలయ వ్యూహం ఏర్పడును. ఈ వ్యూహం శత్రువులను చీల్చివేయును. నాలుగు వలయ వ్యూహములు కలిస్తే శత్రుసేనను మర్దించు దుర్జయ వ్యూహం ఏర్పడును. కక్షపక్ష ఉరస్యం విషమములుగా ఉంటే అది భోగ వ్యూహం. సర్పచారి, గోమూత్రిక, శకటం, మకరం, పరపతంతికం అని దానికి ఐదు భేదములు. సర్పం సంచరించు ఆకారమున సర్పచారి, గోమూత్రాకారమున గోమూత్రిక, శకటాకారమున శకటం. దీనికి విపరీతంగా మకర వ్యూహం ఏర్పడును. ఇట్లు పంచభేదములు గల భోగ వ్యూహం శత్రు వినాశకం. మండల వ్యూహానికి చక్రవ్యూహ, పద్మ వ్యూహాదులు భేద ప్రభేదములు. ఇదే విధంగా సర్వతోభద్ర, వజ్ర, అక్షవర, కాక, అర్ధచంద్ర, శృంగార, అచలాది వ్యూహాలున్నాయి. వీటి ఆకారాలను బట్టి పేర్లు వచ్చినవి. వ్యూహాలను తమ ఇచ్చను అనుసరించి ఏర్పరచుకోవాలి. వ్యూహములు శత్రుసేన ప్రగతిని నిలిపివేయును. అగ్ని చెప్పెను. శ్రీరాముడు రావణుని వధించిన పిదప అయోధ్యారాజ్యమును పొందెను. శ్రీరాముడు చెప్పిన ఈ నీతిని అనుసరించుట చేతనే లక్ష్మణుడు పూర్వం ఇంద్రజిత్తును వధించెను. ఓం శాంతి శాంతి శాంతి.